36వ మహాసభలకి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు అందరికీ మరొకసారి నా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే మన శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలా విషయాలు, కొత్త విషయాలు లేకపోతే పాత విషయాల్ని చాలా చక్కగా వివరిస్తూ ఉన్నారు. చాలా ఇన్ఫర్మేషన్ వారి దగ్గర నుంచి నేర్చుకోవడం జరిగింది ఈ పావుగంట 20 నిమిషాలు. నిత్యం పరిశోధన మీద లేకపోతే సమస్యల మీద అవగాహనతో పనిచేసే వ్యక్తులు జర్నలిస్టులు. స్వాతంత్రోద్యమ కాలంలో స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపింది కూడా పత్రికలే ఆ రోజు. తర్వాత కాలానుగుణంగా వస్తున్న మార్పులు, మన దేశంలో ఏర్పడిన చట్టాలు లేకపోతే ఇతరత్ర ఇవన్నీ ఈరోజు ఇప్పుడున్న మన పత్రికా రంగాన్ని చూస్తూ ఉన్నాం. కొంతమేరకి కొంత డిటీరియరేట్ అయినప్పటికీ ఇది మన డెమోక్రటిక్ సిస్టంలో ఒక మెయిన్ పిల్లర్. కాబట్టి మనం టెక్నాలజీకి తగ్గట్టుగా, గతంలో మా బాబాయ్ గారు కూడా ఒక జర్నలిస్ట్ ఉన్నారు చీరాల్లో. ఆయన న్యూస్ రాసేటప్పుడు చూస్తూ ఉండేవాడిని, పేజీలు పేజీలు రాసేవాడు, లేదంటే ఒక ట్రంకాల్ బుక్ చేసుకొని డైరెక్ట్గా ఆఫీస్కి రిపోర్ట్ చేయడానికి చాలా తంటాలు పడుతూ ఉండేవారు. లేదంటే వాళ్ళు న్యూస్ రాసి ఆ పేపర్లన్నీ కూడా బస్కిచ్చి లేకపోతే మనిషినిచ్చి విజయవాడ, హైదరాబాద్లో ఫొటోస్ పంపేవారు. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉంటేనే దీనికి సంబంధించిన వీడియోలు కానీ లేకపోతే స్క్రోలింగ్ కానీ సమాచారం కానీ క్షణాల్లో వ్యూవర్స్ దగ్గరికి వెళ్తూ ఉంది. అంటే చాలా స్పీడ్గా న్యూస్ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంది. అలానే స్పెక్యులేషన్ కూడా విపరీతంగా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంది. సో భవిష్యత్తులో ఇది పెను ప్రమాదం అయ్యే అవకాశం కూడా ఉంది. పూర్తిగా విషయాన్ని అర్థం చేసుకోకుండా, లేదంటే మనకుండే సొంత అభిప్రాయాల్ని జనం మీద రుద్దేదానికి, లేకపోతే వ్యక్తిగత రాగద్వేషాలకి అతీతంగా చేయాల్సిన పనిని ఒక ఇది పెట్టుకొని చేయటం వల్ల కొంత మేరకు నష్టం జరిగి మన గౌరవానికి భంగం కలిగే పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనం టెక్నాలజీని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి, నైపుణ్యత పెంచుకుంటూ ఉండాలి. అట్ the same time గతంలో గత ప్రభుత్వ కాలంలో చూసాం, జర్నలిస్టులు వార్తలు రాసినా కూడా కేసులు పెట్టే జీవోలు తీసుకొచ్చారు. అలాగే కరోనా సమయంలో చనిపోయిన జర్నలిస్టు కోసం సుబ్బారావు గారు చాలా పెద్ద ఎత్తున తిరిగారు. దాదాపు ప్రభుత్వంలో పెద్దలందరి దగ్గరికి వెళ్ళారు, కోర్టు కూడా వెళ్ళి వారు ప్రయత్నం చేశారు. కానీ ఆ కోర్టు ఆర్డర్ను కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి గతంలో ప్రభుత్వాలు చూపెట్టలేదు. అలానే హౌస్ సైట్స్ ఇస్తామని చెప్పి రకరకాలుగా మోసం చేశారు. కాబట్టి మనం కలిసి ఉంటే, లేకపోతే రకరకాల పేరుతో విడిపోయినా నష్టమే, లేకపోతే మన ఆబ్జెక్టివ్ మరిచి మనం పనిచేస్తా ఉన్న నష్టమే. కాబట్టి ప్రభుత్వం పరంగా కానీ, లేకపోతే మేము వ్యక్తిగతంగా కానీ బాధ్యత తీసుకొని తీర్చేదానికి, లేకపోతే రిప్రజెంట్ చేసేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి, మా బాధ్యత చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం ఒక ఈ సంవత్సర కాలంగా ఎంతో కొంత ఈ యొక్క సరిచేసే ప్రక్రియలో ముందుకెళ్తా ఉంది. గతంలో జరిగిన తప్పిదాలని దాంట్లో భాగంగా జర్నలిస్ట్ సోదరులకి ఏదైతే గత ప్రభుత్వంలో నష్టం జరిగిందో, కేవలం కనీసం అక్రిడేషన్ కార్డు కూడా ఇవ్వకుండా కాలయాపన చేశారు. అందులో కూడా రాజకీయాలు చొప్పించారు. అలాగే కొన్ని రాజకీయ పార్టీలు వారు సొంత సంస్థలు పెట్టుకొని వాళ్ళ స్వలాభం కోసం, వారి ప్రయోజనాల కోసం ఈరోజు పేపర్లు పెట్టుకొని జర్నలిస్టు ముసుగులో రాజకీయం చేస్తా ఉన్నారు. అది కూడా మనం గమనించాలి. యాజమాన్యాలకి ఎప్పుడైతే ఒక ప్రీఫిక్స్డ్ ఐడియా ఉంటుందో, ఒక హిడెన్ అజెండా ఉంటుందో, మీకు అది రేపు భారమయ్యే పరిస్థితి ఉంటుంది, ఇబ్బందికరమైన పరిస్థితి. మీ యొక్క విధులు నిర్వహించే దాంట్లో ఈ ఒత్తిడిని మీ మీద కూడా ఒత్తిడి ఉంటుంది. అట్లాంటి పరిస్థితుల్లో కూడా మార్పు రావాలి. కాబట్టి ఏదేమైనా ఇట్లాంటి సభల ద్వారా ఒక మంచి మెసేజ్ అందరిలో వెళ్తుంది. 3 రోజుల పాటు బ్రహ్మాండంగా ఈ సభలు ఆర్గనైజ్ చేసిన సుబ్బారావు గారికి, ఇక్కడ ప్రకాశం జిల్లా జర్నలిస్ట్ యూనియన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.